మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
కొడవలూరు ధనుంజయ రెడ్డి కోట మండలంలోని తమ దత్తత గ్రామాల ప్రజలకు గూడూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మేరీగ మురళీధర్ ను పరిచయం చేసేందుకు ఏర్పాటు చేసిన జగన్ కోసం మా పల్లెలు సిద్ధం కార్యక్రమంలో అక్కడికి విచ్చేసిన ప్రజలను ఉద్దేశించి వైఎస్ఆర్సీపీ గూడూరు నియోజకవర్గ అభ్యర్థి మేరీగ మురళీధర్ మాట్లాడారు.
పూజనీయులు గౌరవనీయులు కొడవలూరు ధనంజయ రెడ్డి గారు, మరొక పెద్దలు పార్టీ అబ్జర్వర్గా గూడూరు గూడూరిని కన్నుకి రెప్పలాగా చూసుకుంటూ కంటికి రెప్పలాగా ఎప్పటికప్పుడు ఏ ఇబ్బంది లేకుండా తన అనుభవం అంతా మాకు వడబోసి మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి గౌరవనీయులు ఎంఆర్సి రెడ్డి గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా చాలా ఆనందంగా ఉంది. నేను ఈ ప్రోగ్రాం వచ్చే ముందుగా ఈ పదిహేను రోజులు ఇరవై రోజులు తిరుగుతుంటే ఆ వాటి ఎండలో తిరిగిన దెబ్బ కాస్త వడదెబ్బలాగా వామిటింగ్ అవి ఇవి అయ్యి కాస్త ఇబ్బంది పడ్డాను. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఆ నీరసం అంతా పోయిందని మనం చేసుకుంటున్నాను. పెద్దలు ఒక మాట చెప్పారు, పది సంవత్సరాలు పది సంవత్సరాలు పార్టీ అండగా నిలపరిచిన కార్యకర్తకు మోసం జరిగింది గూడూరు కాన్స్టిట్యున్సీలో. కష్టపడి గెలిపించుకుంటారు, ఎక్కడ లేని మెజార్టీ ఇస్తారు, నిలబడిన క్యాండిడేట్లు మాత్రం స్వార్థపరులైపోయినారు. మరి అందుకే ఏమో మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు గౌరవం ఇచ్చారు, నాకు కష్టపడిన దానికి పార్టీలో గౌరవం ఇచ్చారు. కానీ మీరు మీరందరూ ఎమ్మెల్యేకి ఎవరు టిక్ కొట్టాలని అంటే నా పేరే కొడతా వచ్చారు. నాకు పదవి ఉన్నా సరే అది పట్టించుకోలేదు, ఎమ్మెల్సీ పదవి మీకు నచ్చలేదు, ఎమ్మెల్యే కావాలనే టిక్ కొడితే మరి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకస్తుడు కావాలన్న దాంట్లో మీ అందరి ఆశీస్సులు నాకు పనిచేసి మరి నాకు రావడం జరిగింది. నేను పెద్దల ముందు ఒక మాట మీకు ఇవ్వదలుచుకున్నాను. గడిచిన మోసం చేసి పచ్చ పారాన్ని ఆరకముందే ఒక ద్రోహుడు పార్టీ మారి వెళ్ళిపోయాడు. తల్లిని తల్లి లాంటి పార్టీని గొంతు కోసి వెళ్ళిపోయాడు. ఇంకొక ఆయన ఎంపీగా ఎమ్మెల్యేగా అనుభవించి వయసు మీద పడుతున్నా ఆయన బుద్ధి బయట పడేసి గందరగోళం చేసుకుంటూ వెళ్ళిపోయాడు. నేను మనవి చేస్తున్నాను, మీ కార్యకర్తల్లో ఒక కార్యకర్తలాగా నాకు ఆలోచనలు ఉంటాయి. నేను ఎప్పుడు నీళ్లు పోయాలే తప్ప రెమ్మలు కొమ్మలు విరిచే అలవాటు లేదని కూడా నేను మనవి చేస్తున్నాను. అందుకే నేను పెద్దల ముందు మీకు మాట ఇస్తున్నాను, ఈ ఐదేళ్లు గెలిచే ఐదేళ్లు మనకు గడిచిపోయినటువంటి పదేండ్లు భవిష్యత్తు కూడా కూడగలుపుకొని కష్టపడి ఈ ఐదేళ్లలో చూపిస్తానని నేను మీ అందరికీ మాటిస్తున్నాను. నాకు వేరే వ్యాపారాలు లేవు, నాకు ప్రజలే నాకు ఈ రకంగా ఇచ్చారు. నాకు వెనక కోట్లాది రూపాయలతో నేను రాజకీయంలోకి రాలేదు. మెట్టుకు మెట్టుకు నిజాయితీగా నిబద్ధతగా పనిచేస్తూ కార్యకర్తలాగే భావిస్తూ ఏ పనైనా దాన్ని నిలబెట్టుకుంటాను. ఇప్పుడు వరకు నిలబెట్టుకున్నాను కాబట్టి ఒక పదవి ఇచ్చి రెండో పదవి ఇచ్చినా మళ్ళా అసలైన సిసలైన నా కోరికలో కోరుకుంటున్నటువంటి మీరు కోరుకుంటున్నటువంటి పదవి ఇచ్చినప్పుడు దాన్ని రాణింపు చేయాలంటే, దాన్ని నిలబెట్టుకోవాలంటే ఎంతగా నేను అందుబాటులో ఉండాలి, ఎంత కమిట్మెంట్గా ఉండాలనేది ఆలోచిస్తూ పెద్దలకు మాట ఇస్తున్నాను. దీంట్లో వేరే సెకండ్ ఆలోచనే ఉండదని కూడా నేను మీకు ప్రమాణం చేస్తున్నా. చాలా బాధ, చాలా బాధ. ముక్కు తెలియని వాళ్ళని గెలిపించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూడూరులో. కాంగ్రెస్ అడ్డా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్డా మన గూడూరు. రకరకాల వేషాలు వేశారు. నేను మనవి చేస్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా నీరాజనాలు పలుకుతున్నాయి. నన్ను చూసి కాదు, జగనన్న జగనన్న పాట వింటేనే బండి పోతుంటే ప్రచారథం ఇళ్లలో నుంచి బయటకు వచ్చేసి మహిళలైతే గొప్పగా నీరాజనం పలుకుతూ చిరునవ్వు జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటారు. ఆ చిరునవ్వు పుష్కలంగా కనబడుతుందని కూడా మనం చేస్తున్నాం. స్కూళ్ళల్లో చదువుకున్న పిల్లలు, పది పదిహేను ఏళ్ళ పిల్లలు కూడా జగన్ మామయ్య బండి వచ్చిందని చెప్పి పరిగెడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్పగా ఎదిగిపోయారనేది ఎంత సంతోషమేస్తుందో మీకు తెలియదని కూడా నేను మనవి చేస్తున్నాను. ఇంకా మా అదృష్టం, మా పూర్వజన్మ సుకృతం, ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. ఆయన నాయకత్వంలో ఒక అభ్యర్థిగా ప్రకటించుకున్నామంటే పూర్వజన్మ సుకృతం అనే ఆలోచన చాలా మా ఆ పథకం మళ్ళా కొనసాగిస్తూ దాన్ని ముప్పై వేలు చేయడం జరిగిందని కూడా నేను వాళ్ళకు వివర మీరు గమనించండి. ఇప్పుడు ఏ రకంగా నీరాజనలు పలుకుతున్నారో ఐదు మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి తొమ్మిది నవరత్నాలు పెట్టి అందులో నుంచి ఇరవై ఐదు సంక్షేమ ఫలాలు వచ్చేటట్టుగా ఒక్కొక్క దానికి ఉప ఉప్పుగా ఉండేటివి, చాలా అనుబంధంగా ఉండేటివి మరి సంక్షేమ ఫలాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా కంటిన్యూ చేస్తాను ఈ ఐదు సంవత్సరాలు అంటూ అవన్నీ కూడా పెంచుతూ ముందుకెళ్ళడం గొప్ప విషయం అని మనం చేస్తున్నాను. అమ్మఒడి పదిహేడు వేలు చేశారు.
మహిళల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, వాళ్ళు స్వయం పోషకులు అయ్యే విధంగా మరి చేయూత కార్యక్రమం పెట్టి డెబ్బై ఐదు వేల రూపాయలు తిరిగి కట్టడం అవసరం లేదు. భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా ఇంత సపోర్టు, ఇంత ఆదరణ, ఇంత చేయూత ఎక్కడ కూడా లేదని నేను మనవి చేస్తున్నాను. దాన్ని ఒకటిన్నర లక్ష ఊహల్లో కూడా ఉండదు. ఒకటిన్నర లక్ష మరి తిరిగి కట్టేటువంటి రుణం మహిళలకు ఇస్తున్నాడంటే ఎంత చిత్తశుద్ధి ఉంది, ఎంత కంకణబద్ధుడు ఉన్నాడు పేదల కంటే. ఇంతకంటే కనబడే దేవుడు దొరుకుతాడా మనకని మనవి చేస్తున్నాను. కనబడే దేవుడు ఎవరైనా ఉన్నారంటే అతను జగన్మోహన్ రెడ్డి కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను. భగవంతుడు మనిషి రూపంలో వస్తే అది జగన్మోహన్ రెడ్డి గారే అని నేను మనవి చేస్తున్నాను. ఎంతగా హక్కు చేర్చుకుంటున్నాడు పేద ప్రజల్ని. ఒకటా రెండా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో అంశాలు. మన బిడ్డల గురించి ఆలోచిస్తున్నాడు. మన బిడ్డలు ఏ రకంగా చదువుకొని ఇంగ్లీష్ మీడియంలో పోటీ ప్రపంచంలో వారు ఎక్కడ తగ్గకూడదు, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ బ్రతుకు తెరువుకి ఇబ్బంది ఉండకూడదు. గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత అరచేతిలో స్వర్గంలాగా ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది లేదు. కాబట్టి ఇంగ్లీష్ మీద నాలెడ్జ్ ఉండాలని పట్టుదలతో మరి ఈరోజు రాజీలేని పోరాటం చేసి ఇంగ్లీష్ మీడియం పెట్టడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా. ఈరోజు గూడూరు ఎక్కడికో వెళ్ళిపోబోతుందని కూడా నేను మనవి చేస్తున్నాను. శ్యాంప్రసాద్ రెడ్డి గారు చెప్పారు, తొందరలో శ్రీ సిటీ లాగా మనకు ఒక సిటీ రాబోతుంది. ముందుగానే జగనన్న సంకల్ప బలం, స్థానికంగా ఏ ఫ్యాక్టరీ పెట్టినా కంపెనీ పెట్టినా స్థానికంగా డెబ్బై ఐదు పర్సెంట్ ఇచ్చి తీరాలని చెప్పి మరి చట్టంలో చేయడం జరిగింది. అసెంబ్లీలో మరి చట్టం చేయడం జరిగింది. చిల్లరగాళ్ళు ఎవరైనా ఉంటే పొరపాటు జరగచ్చేమో కానీ నేను మనవి చేసుకుంటున్నాను, నేను చిల్లరగాడిని కాదు. కాబట్టి బిడ్డలకి భవిష్యత్తు భవిష్యత్తు గొప్పగా ఉండబోతుందని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. చదువుకున్న బిడ్డలకి గొప్ప భవిష్యత్తు ఉండబోతుంది. కొన్ని ఫ్యాక్టరీస్ వస్తాయి, మరి నైపుణ్యం లేదని చెప్పి మరి కారణం చెప్పి వెనక తగ్గుతారు. ఆ బాధ్యత మేము తీసుకోబోతున్నాం. నీకు ఏ రకంగా నైపుణ్యం కావాలో చెప్పు, మా వాళ్ళకి ఏం ట్రైనింగ్ కావాలో చెప్పు, మేము ఎక్కడికైనా పంపించి ఆ ట్రైనింగ్ ఇచ్చి మా హక్కు ఇక్కడ ఉద్యోగం రావడం మా హక్కు అన్నట్టుగా మేము తొందరలోనే ఒక మంచి నిర్ణయం తీసుకోబోతున్నామని కూడా మనం చేస్తున్నాం. అందుకు నాకు మన మన కాన్స్టిట్యున్సీలో నాయకులందరూ గొప్ప ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, ఆ నాయకత్వం మనకు ఉంది కాబట్టి దాంట్లో సఫలీకృతం అవుతామని కూడా నేను మనవి చేస్తున్నాను. ఒక ఆలోచన విధమే మనిషిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశం అంతా, భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తూ ఉన్నాయి.
చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు, సంక్షేమం అనేది అప్పుడేనో మర్చిపోతారని మాట్లాడుతుంటారు. ఆయన వేరే ఉద్దేశంతో ఇవ్వలేదు, నా బాధ్యత అని చెప్పించారు. ఒక్కటే ఒక ఉదాహరణ చెప్తాను, మీరు గమనించండి. పెన్షన్ విధానం తీసుకోండి. కుట్ర చేసి సక్రమంగా వర్షన్ ఇస్తూ ఉంటే ఆ పేరు వచ్చేస్తుందేమని కుట్ర చేసి వేరే మనిషి ద్వారా ఎలక్షన్ కమిషన్ పెట్టి ఇబ్బంది పెట్టారు. ఈరోజు తీసుకు పెన్షన్ తీసుకుంటున్నటువంటి అవ్వాతాతలంతా శాపనార్థాలు పెడుతున్నారు. సుఖంగా సౌఖ్యంగా మరి ఇంటికి చేరిపోతున్నాయి. బేరేజ్ వేసుకోండి, కరెక్ట్ టైం వచ్చేసింది. బేరేజ్ వేసుకోవాలి మనం. ఒక్కొక్క విషయం కరెక్ట్ టైం వచ్చింది. మన భవిష్యత్తు జగనన్న, మన నమ్మకం జగనన్న. మన భవిష్యత్తును మనం తీర్చించుకోవాలంటే జగనన్నకి అండగా నిలబడాలి. నేను ఒకటే ఒక ఉదాహరణ మీకు ఇవ్వదలుచుకున్నాను, గమనించండి. ఇందులో గొప్ప విషయాలు ఏమి కాదు, మీకు అంత అనుభవం ఉండే విషయాలే. గతంలో పెన్షన్లు ఏ విధంగా వస్తున్నాయి, పెన్షన్లు ఇస్తున్నాయి, సక్రమంగా ఇస్తున్నారా? భిక్షం భిక్షం వేసినట్టు ఇస్తున్నారు. ఎవరైనా ఒక పెన్షన్ అర్హురాలు ఎదురు చూసి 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 అరవై ఏళ్ళు పార ఎదురు చూసి చూసి కళ్ళు ఇదైపోయేది తప్ప పెన్షన్ వచ్చేది కాదు. పెన్షన్ రావాలంటే ఎవరో ఒకరు చచ్చిపోవాలి. పెన్షనర్ చచ్చిపోతే ఖాళీలు ఏర్పడితే జన్మభూమి కమిటీల ద్వారా ఆ జన్మభూమి కమిటీలు బంధువులు కానీ ఎవరు క్వాలిఫై కాకపోతే వచ్చేది తప్ప వాళ్ళుంటే వాళ్లే పెట్టుకునేవాళ్ళు. దానికి మళ్ళీ తతాకాలు గందరగోళంగా ఉండేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతం చూడటం లేదు, మతం చూడటం లేదు, కులం చూడటం లేదు, పార్టీ తెలుగుదేశం పార్టీ మనిషి అయినా కూడా ప్రజలు అతను ప్రజల్లో ఒకడు ఇచ్చి తీరాలనే ఎంతగా ఎంత గొప్ప హృదయమో మీరే ఆలోచించండి. నేను ఒకటే మనం చేస్తున్నాను, క్షమాగుణంలో జగన్మోహన్ రెడ్డి గారికి తిరుగులేనటువంటి మనస్తత్వం ఇచ్చాడు భగవంతుడు. వాళ్ళ తాతను చంపిన వ్యక్తినికి క్షమాభిక్ష పెట్టడం జరిగింది. ఎంత గొప్పగా ఎదిగిపోయాడు మన నాయకుడు. కాబట్టి మీరు ఆలోచించండి. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఎంతసేపు అయినా ఆయన గురించి మనం మాట్లాడొచ్చు. సరైన సమయం వచ్చింది. నేను ఒకటే మనవి చేస్తున్నాను, మీరు బేరే చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి బేరే చేసుకోండి. వక్రమైన ఆలోచనలు ఉండేది చంద్రబాబు గారికి, సక్రమైన ఆలోచనలు ఉండే జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఉదయించే సూర్యుడు అని మాట్లాడుతున్నారు. చంద్రబాబు గారు అస్తమించే సూర్యుడిలాగా చీకటమయం అయిపోతుంది చంద్రబాబును పట్టుకుంటే. కాబట్టి ఇవన్నీ బేరేజ్ వేసుకోండి. ఒక పక్క నిలబడిన క్యాండిడేట్లు కూడా గమనించండి. చంద్రబాబు నాయుడు గారు చిత్తశుద్ధి ఉంటే పార్టీలు మార్చిన వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి రాజ్యాంగాన్ని గురించి గొప్పగా మాట్లాడతాడు. పార్టీలు రాజ్యాంగం గురించి గొప్పగా మాట్లాడుతూ పార్టీని మారిన వాళ్ళకి ఒక పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు ఇచ్చి మంత్రి పదవులు ఇచ్చాడంటే ఎంత దురదృష్టం, ఎంత దిగజారుడుతనమో ఒక్కసారి మీరు బేరేజ్ వేసుకోండి. అదే రకంగా మాతో పోటీ పడుతున్నాం, ఇద్దరు ఉన్నాం మేము ఇక్కడ. పార్లమెంట్కి గురుమూర్తి గారు, మరి అదే రకంగా అసెంబ్లీకి మేరీ మురళి అనే నేను. మాతో పోటీ పడే వాళ్ళని బ్యారేజ్ వేసుకోండి, బేరేజ్ వేసుకోండి.
ముఖ్యంగా ఎంపీ మొన్నటిదాకా ఉన్న మన ఎమ్మెల్యే పోయి పార్టీలో మార్చేసి రాత్రి రాత్రి పార్టీలో మార్చేసి ఆయనతో పోటీ సరియేనా? కరెక్ట్గా బేరీ చేయండి. రెండో ఆయన వారం గెలిచిన వారంలోనే పోయి చంద్రబాబు నాయుడు కలిసి మళ్ళీ అట్టట ముక్కుతా మూలుతా ఒక సంవత్సరం ఉండి మళ్ళీ వెళ్ళిపోయాడు. అది చంద్రబాబు గారికి అంతకంటే మంచి క్యాండిడేట్ దొరకలేదు. ఆయన మొన్న రెండు వేల పంతొమ్మిదిలో బాగా బాదారు, అయిపోయింది. అయినా దిక్కులేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆయనకే టికెట్ ఇస్తే మళ్ళా పోటీ అంటున్నారు. నేను ఒకటే మనవి చేస్తున్నాను, పార్టీకి ద్రోహం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు క్షమిస్తారా అని నేను అడుగుతున్నాను. క్షమించగలిగే వాతావరణం ఉందా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి? గుణపాఠం చెప్తారు. రేపు మే పదమూడవ తేదీన మొన్న బాధుని బాధే బాధుడు బాధుతారని కూడా నేను మనవి చేసుకుంటూ మరొకసారి పెద్దలందరికీ మాటిస్తున్నాను, తప్పకుండా మీ నమ్మకాన్ని వమ్ము చేయను. జగనన్న అడుగులో అడుగేసుకుంటూ పోయాను మనస్తత్వం మాది. అదే నమ్మకం మళ్ళా మీ దగ్గర పెంపొందించుకుంటానని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. మర్చిపోవద్దు, ఇంకొకటి కూడా నేను మనవి చేస్తున్నాను సభాముఖంగా, రేపు రేపు బీసీ నాయకులు మన గూడూరుకు వస్తున్నారు. పెద్దలు కృష్ణయ్య గారు వస్తున్నారు. తీర ప్రాంతంలో నాయకత్వం వహించే మోపినేని గారు వస్తున్నారు, మత్స్యకారుల నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంటారు. అదే రకంగా బీదా మస్తాన్ రావు గారు వస్తున్నారు. వీళ్ళందరూ బీసీ నాయకులు వస్తున్నారు. మన party first time Jaganmohan Reddy గారు బీసీల గురించి గొప్పగా ఆలోచించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బ్యాక్ బోన్ క్లాసెస్, వెన్ను వెన్నెముక ఉండేటువంటి కులాలు ఇవి అని చెప్పి గొప్ప నిర్వచనం ఇచ్చినటువంటి సంఘ సంస్కర్త జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రేపు పదకొండు గంటలకి పీవీఆర్ కళ్యాణ మండపంలో గూడూరులో మరి పెద్దలందరూ వస్తున్నారు. మీరందరూ బీసీ నాయకులందరూ కూడా మరి అక్కడికి రా వచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇంత గొప్పగా అవకాశం ఇచ్చినటువంటి ధనంజయ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. నమస్కారం.